keerthy suresh బాలీవుడ్లో అడుగుపెట్టిన తర్వాత అనుభవం నిరాశగా మారడం నిజంగా ఆసక్తికరమైన విషయమే. ఆమె తేరీ ఆధారంగా తెరకెక్కిన బేబీజాన్ చిత్రంలో నటించడం కొన్ని సానుకూల అంచనాలతో వచ్చినప్పటికీ భారీ నష్టాన్ని భరించింది. డాక్టర్ మీరా వర్మ పాత్రలో ఆమె నటనకు సంబంధించి వచ్చిన విమర్శలు, ప్రేక్షకులతో ఎమోషనల్ కనెక్షన్ ఏర్పడకపోవడం ఈ సినిమాకు తగిన విజయం అందలేదు. అయితే రణబీర్ కపూర్తో ఆమె కలిసి నటించే అవకాశం వచ్చిందనే వార్త వినడం మాత్రం ఆమె కెరియర్కు మంచి పరిణామం కావచ్చు. రణబీర్ కపూర్తో కలిసి ఉన్న ప్రాజెక్ట్, కొత్త స్క్రిప్ట్, మంచి పాత్రతో ఆమెకు రెండో అవకాశం రావడం ప్రేక్షకులలో ఆమె గురించి మంచి అభిప్రాయాలను రేకెత్తించే అవకాశం ఉంది. సౌత్లో ఆమెకు ఉన్న ఫాలోయింగ్ మరియు నైపుణ్యాల పరంగా బాలీవుడ్లో తన ప్రతిభను మరింత కనిపించడానికి మంచి అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇక రణబీర్ వంటి మంచి నటుడితో కలిసి నటించడం ఆమెకు మరింత గుర్తింపు పొందడానికి కారణం కావచ్చు. ఈ ప్రాజెక్ట్ ఎలా ఉంటుందో చూడాలి.